ఎక్కడా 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 వాడు?
వాడే సార్. నా ఎన్కౌంటర్ అకౌంట్లో వేసుకుంటా వేసేయండి సార్ వాడిని.
బాడీలో ఎక్కడ బుల్లెట్ దిగినా బతికే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడైతే కన్ఫర్మ్. కాల్చండి, కాల్చండి, ట్రిగర్ నొక్కండి.
ఏంట్రా నీకు భయం లేదా?
దాంతో పెద్దగా పరిచయం లేదు.
బయటికి రా, సేలో పంచాయి.
కూర్చోండి సార్.
సింహాచలం పంచ్ బాగుంది, గట్టి కొట్టాడు. చెప్పండి సార్.
ఏంట్రా ఇది, ఎందుకు కొట్టావు?
అధ్యక్ష, సింగిల్ ఎజెండా, పేపర్లో పేరు రావడం కోసం, ఫేమస్ అవడం కోసం.
పేపర్లో పేరు రావడం కోసం ఒక మినిస్టర్ని చంపేస్తావా?
చంపేయాలనుకుంటే రాయితీ ఎందుకు కొడతాను? అదే సైజ్ బాంబే ఉండగా.
రేయ్
సింహాచలం రిలాక్స్ సార్. ఎవడో కాన్కిస్ గా గొట్టంగానే కొడితే సెన్సేషన్ ఎందుకు అవుతుంది? ఇలా మీరు మీడియా నా దాకా ఎందుకు వస్తారు?
రేయ్, ఒక మినిస్టర్ గా నేను తలుచుకుంటే
ఏమి చేయలేరండి. నా మీద ఏ కావాలన్నా అక్కడ జనాలు తేనెటీగల్లా లెగుస్తారు.
అంటే నువ్వు ఫేమస్ అవడం కోసం ఏమైనా చేస్తావా? ఆ సీఎని వేసేమంటే వేసేస్తావా? రే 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 రే, నా క్వశ్చన్ లోనే క్వశ్చన్ మార్క్ ఉందిరా.
సింహాచలం క్యాచ్. అందుకే గ్రౌండ్ లో దించాను.
నీకు ఫైరింగ్ తెలుసా?
ఫస్ట్ టైం ట్రై చేశాను, గుడ్ ఎక్స్పీరియన్స్.
ఫస్ట్ టైమా?
ముచ్చటేస్తుందిరా. ఏ, నిన్ను చూస్తుంటే 10 ఏళ్ల క్రితం నేను ఎలా ఉండాలనుకున్నాను అలా ఉన్నావురా. నా కింద పని చేస్తావా?
మీతో పని చేస్తా.
అన్నా, వాడు నిన్ను నెత్తి పగల కొట్టాడు, వాడితో పని చేస్తానంటావేంటి?
లేదురా, తెలివితో కొట్టాడు.
ఇంకోసారి ఆలోచించన్నా.
అన్నిసార్లు ఆలోచించడానికి అయింది నీలా మట్టి బుర్ర కాదు, మంత్రి బుర్ర. సార్ శాలరీ
ఎంత?
ఫ్రెండ్స్ ఫ్యాన్స్ కలుపుకొని టేక్ హోమ్ నెలకు 1,00,000.
ఏయ్, 10 ఏళ్ళ నుంచి పని చేస్తున్నా, నాకే పాతికి ఇక్కడ.
సిగ్గులేదురా?
దేనికి?
శాలరీ టాలెంట్కి ఇస్తారు, ఎక్స్పీరియన్స్కి కాదు.
కొట్టుకుంటారనుకుంటే కలిసిపోయి వస్తున్నారేంట్రా?
ఓరు బావో, ఒక రాయితో ఐశ్వర్య రాయ్ కంటే ఫేమస్ అయిపోయినరా.
ఓయ్ ఏ చూపించు.
ఆకాశ్ దెబ్బ మంత్రి అబ్బా.
సూపర్ హ్యా. ఒరే పని చేయండి రా, ఈ కటింగ్ అన్ని తీసుకొని పెద్ద పెద్ద పోస్టులు వేసి ఊర్లో ప్రతి సెట్లో అదిరిపోయే సైజులో పడిపోవాలరా. ముఖ్యంగా మా ఇంటి బయట రోయ్ ఎక్కువ వేయండి.
వాట్సాప్ ఫేస్బుక్ లో కూడా 1 అవర్ లో వైరల్ చేస్తారా?
సూపర్ హ్యా.
చేసేస్తా ఇప్పుడు అదే పని.
ఏంట్రా ఇది?
న్యూస్ అవ్వాలంటే కొంత న్యూసెన్స్ అవ్వాలన్నయ్య.
ఎందుకురా ఇదంతా?
స్టోరీ ఇప్పుడేగా మొదలైంది, ముందు ముందు చూడు ఎలా ఉంటుందో. రండ్రా.
రే
Cheers. ఏంటో అన్న ఈ మధ్య అన్ని గుడ్ న్యూస్లే. ఏంటన్నా ఇది? సెంట్రల్ మినిస్టర్ సుబ్బారెడ్డి కొడుకుతో నీ కూతురు సంబంధం ఒకే అయిందని మందుకు పిలిచి అంత డల్గా వేస్తావు.
సంబంధం గురించి నాకు సంతోషంగానే ఉండాలి సాంబు, కానీ పాప కెనడా నుంచి వస్తోందనే కొంచెం భయంగా ఉండదు.
ఒక రాష్ట్రానికి హోమ్ మినిస్టర్ మాట్లాడాల్సిన మాటేనా ఇది?
నీకు తెలుసుగా సాంబు, మా నియోజకవర్గంలో గన్రెడ్డి కుటుంబంతో నాకున్న గొడవల గురించి. ఈ టైంలో వాడేమైనా అటాకులు చేసి ఆ గొడవలు సుబ్బారెడ్డి గారికి తెలిసి సంబంధం ఏమన్నా వెనక్కి పోతాదేమోనని కొంచెం.
సెక్యూరిటీ నీ చేతిలో పనే కదన్నా, 100 మందిని పంపించు పాపాన్ని తీసుకురావడానికి.
10 ఏండ్ల తర్వాత బిడ్డ ఇంటికి వస్తాంటే చూపించాల్సింది పవర్ కాదు, ప్రేమ. పైగా అట్లా చేస్తే నా కూతురు ఇండియా వస్తాందని నేనే డప్పేసుకున్నట్టు అవుతుంది.
అయితే ఓ పని చేద్దాం, నీకు ఆకాష్ గురించి చెప్పాను కదా, వాడిని పంపిద్దాం.
ఒక్కన్నా?
ఆ ఒక్కడే అన్నా, వచ్చి 4 రోజులు కూడా కాలేదు, ఓల్డ్ సిటీలో పాత బకాయిలన్నీ వసూలు చేసి పెట్టాడు.
ఎంతైనా ఒక్కడనే పంపడం రిస్క్ ఏమో సాంబు.
ప్రాణాలు కాపాడడానికి కావాల్సింది క్రౌడ్ కాదన్నా, కలేజా. అది వాడిలో అన్లిమిటెడ్. పైగా కొత్త వాడైతే ఎవరికి ఏ అనుమానం రాదు.
సరేలే.
చెప్పరా.
ఓరు బావా, పొద్దున్నే లెక్కన కనబడలేదు, ఎక్కడికి వెళ్ళిపోయినారా?
ఎయిర్పోర్ట్కి వచ్చాను రా.
ఏంటి ఎయిర్పోర్ట్ కా? నాకు చెప్పకుండా నువ్వు అక్కడో ఫ్లైట్ ఎక్కేస్తానువా?
నిన్నెలా వదిలేస్తాను రా. నేను వచ్చింది నీ కాబోయే చెల్లి నా కాబోయే లవర్ని రిసీవ్ చేసుకోవడానికి.
ఎవరు బాబా చెల్లె?
మన హోమ్ మినిస్టర్ కూతుర్రా.
ఓ మినిస్ కూతురా? ఓ రాజేశో, ఓ మినిస్ కూతురట.
ఏటే?
ఒరేయ్, ఓ మినిస్ కూతురుతో పెట్టుకుంటే ఎన్కౌంటర్ చేస్తారు. వచ్చే వచ్చే.
ప్రేమ కోసం పోతే చరిత్రలో మిగిలిపోతాంరా కర్రీ బావా. ఆల్ యాప్స్ డౌన్లోడ్ చేసిన ఐఫోన్ 6 ప్లస్ లా ఉందిరా గుంట.
ఆహా, ఆ రేంజ్ లో ఉంది అంతనో. పల్లెటూరులో పువ్వు ఇస్తే పడిపోద్ది అనుకుంటున్నావా?
ఊహించి కాదురా, ఊ పడేసి పడేస్తా.
పువ్వు పడేసి పడేస్తావా? అది ఎలాగా?
మరి నువ్వు ఫోన్ పెట్టారా, మళ్ళీ చేస్తాను, పెట్టే.
ఒరే బావ, ఒరే బావ, ఒరే.
వెయ్యాలే. కమాన్.
ఏ మిస్టర్, ఏంటిది? చేతి.
ముందు మీరు కాల్ తీయండి. 5 గ్రాముల గులాబీని 50 కేజీలు గులాబీ తొక్కేస్తే ఏమైపోతుందో ఆలోచించండి.
ఎవరమ్మా నువ్వు? ఇంప్రెస్ చేస్తున్నావా?
ఇంట్రడ్యూస్ చేసుకుంటున్నా. Welcome to India, Akash.
ఓ, నాన్నగారు చెప్పారు. ఆకాష్,
భయపడకండి, వాళ్ళు మీకు welcome చెప్తామని వచ్చారు. వెళ్ళి thanks చెప్పేసి వస్తాను. ఓకే?
దాన్ని ముక్కలు ముక్కలుగా నరికి నాగప్పకు పార్సల్ చేయండ్రా.
ఏంట్రా కల్లోడు ఎవరిది?
మా ఫ్రెండ్ది.
అవునా?
ఆ ఫ్యామిలీని టచ్ చేయాలంటే ముందు నన్ను టచ్ చేయాలి. కానీ నన్ను చంపే కత్తి గాని గన్ను గాని ఇంకా తయారవ్వలేదు. Make an order, make an order.
అందుకే చెప్పుంటా వాడికి ఒంటిగా పంపొద్దని. క్రౌడు కలేజా అన్నాడు.
<laughs> మా సార్ చెప్పిందే కరెక్ట్. నేను ఒక్కనే వెళ్ళాను కాబట్టి అమ్మ ఇంటికి సేఫ్గా వచ్చింది. అదే మీరు ఒక 100 మందిని పంపించుంటే వాడు కాపాడతాడని వీడు, వీడు కాపాడతాడని వాడు కన్ఫ్యూషన్లో వదిలేసుంటే తొక్కేస్లాట్లో భక్తుడు మృతిలా ఉండేది అమ్మాయి పరిస్థితి.
అయినా అంత జాగ్రత్తగా ప్లాన్ చేసినాం కదా, ఆడిగట్టా తెలిసిపోయింది అది.
నేనే ఇన్ఫార్మ్ చేశాను సార్.
నువ్వే పోయి నువ్వే చెప్పుండావా? నా బిడ్డను చంపేద్దాం అనుకుంటావా?
గనిరెడ్డి గాడి ధైర్యాన్ని చంపేద్దాం అనుకున్నాను. ఎప్పుడు అటాక్ చేస్తాడని మనం భయపడటం కాదు సార్, ఇంకెప్పుడు అటాక్ చేయాలన్నా వాడికి భయం పుట్టేలా చేయాలనుకున్నాను. అందుకే కెలికి మరీ రప్పించాను, చావుకి సెకండ్ ఇప్పించి పంపించాను. నేను చేసిన తప్పు అనిపిస్తే మా సారికి ఫోన్ కొట్టండి, కరెక్ట్ అనిపిస్తే ఇద్దరు కలిసి మందు కొట్టండి.